ఈరోజు మంగళవారం ఇరవై ఒకటో తారీఖు. మూడు రోజులు నాలుగు రోజుల నుంచి వర్షాలు వస్తానే ఉన్నాయి. మాకు సమీపంలో ఉన్నటువంటి పులేటి వంక, ఈ పులేటి వంక నీలూరు తమ్మలపల్లి రోడ్డు ఇట్లా కొట్టాలపల్లి మీదకి ఇట్లా తాడపత్రి మన గుంతకల్ నియోజకవర్గాన్ని రెండు వర్గాలకు సంబంధించిన రోడ్డు. ఈ రోడ్డులో ఎక్కువ రద్దీగా జనాలు ప- ప్రవేశించుతుంటారు. కాబట్టి ఈ యొక్క ఇటువంటి పులేటి వంక ఈ రోడ్డు నాలుగు అడుగుల లోతుతో గుంత తీవ్రంగా తెగిపోయి ఎక్కడ చూసినా పొలాలపైన ఆ, కరెంటు పోల్లు అయితేనేమి, డీపీలు అయితేనేమి, మనుషులు రాకపోకలకైతేనేమి చాలా ఇబ్బందికరంగా పడుతున్నారు. కాబట్టి తక్షణం ఇది కలెక్టర్ గారు చర్య తీసుకోవాలా. అదే మా ఎంపీ గారు అయితేనేమి, మా ఎమ్మెల్యే గారు అయితేనేమి దీని మీద ప్రత్యేక దృష్టి పెట్టి సాధించి ఈ రైతులకి, ఈ యొక్క ప్రజలకి ఈ కష్టాలు ఈ- ఈ రకంగా కష్టాలు ఎదుర్కొంటున్నారు. కాబట్టి ఇది మామూలు ఆనవాయితీగా ఏదో ఆ, కొద్ది కొద్దిగా రిపేర్ చేస్తున్నారు. ఇది శాశ్వతంగా రిపేర్ చేయాలని కూడా మేము కోరుతున్నాం.